Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి Wednesday Vlog అన్నమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే please please take a moment and subscribe and like చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్లో ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఇదేంటి పొద్దున్నే ఏదో బుర్ర బుర్ర అని అనుకుంటున్నారా? ఇది ఎర్లీ మార్నింగ్ 3 o'clock అనమాట. మా చిన్నోడు లేచాడు, వాడు పడుకోవట్లేదు, పక్కన వాళ్ళని పడుకోనివ్వట్లేదు అనమాట. వాడు లేచింది కాక మా పెద్దోడిని కూడా లేపాడు. పాపం వాడు ఇట్లా రిటర్న్లో పడుకొని ఉంటాడు అనమాట. ఇక వాడి పైన ఎక్కి ఇదే గుర్రంలాగా పొమ్మని అంటూనే ఉంటాడు అనమాట. మా పెద్దోడికి నిద్ర ఉండదు మెయిన్గా మా చిన్నోడు చేయబట్టి. అంటే ఆయన లేచాడు అనుకోండి, చిన్నోడు కంపల్సరీ పక్కన వాళ్ళని లేపుతాడు. ఇంకా మ్యాక్సిమం మా పెద్దోడు పడుకుంటే మాత్రం ఆయన తప్పకుండా లేపుతాడు అనమాట. ఇక మళ్ళీ ఒక 1 అవర్ ఏమో పడుకున్నాము, 5 o'clock అప్పుడు ఇక లేచి కూర్చున్నాం అనమాట. ఇది వచ్చేసి Wednesday చెప్పాను కదా, వసంత పంచమి రోజు Vlog. సో ఆ రోజు ఊరు వెళ్ళేది ఉండే గృహప్రవేశంకి, బట్ వెళ్ళలేకపోయాము. ఎందుకంటే మా చిన్నోడికి ఫీవర్. ఇక మళ్ళీ అక్కడికి వెళ్తే ఇంకా ఫీవర్ అనేది ఎక్కువైపోతుందేమో అనుకొని ఇక ఆఫ్ అయిపోయాను, వెళ్ళకుండా ఉన్నాను. ఇక మా పెద్దోడిని ఇక స్కూల్కి పంపించేస్తున్నాను అనమాట. స్కూల్లో కూడా ఇక వాళ్ళకు పూజలు జరుగుతాయి కదా వసంత పంచమి రోజు. సో నేను ఇక్కడ పూజ చేసేసుకోవడానికి రెడీ అవుతున్నాను అనమాట. హెడ్ బాత్ ఫస్ట్ మా చిన్నోడికి చేయించేసాను స్నానం, తర్వాత నేను చేసి ఇక డైపర్ వేసాను. ఎందుకంటే దేవుడి రూమ్లో వస్తూ ఉంటాడు నేను పూజ చేస్తూ ఉంటే, అందుకని వాడికి రెడీ చేయించి డైపర్ వేసేస్తే ఇక నా వెనకాల తిరిగినా కొంచెం యాక్టివ్గానే ఉంటాడు అనమాట. సో ఇంకా మళ్ళీ ఫీవర్, వైరల్ ఫీవర్ కదా, ఇక యాంటీబయాటిక్ స్టార్ట్ చేశాను. ఈరోజు వచ్చేసి Wednesday రోజు కొంచెం యాంటీబయాటిక్ వేస్తేనే ఇక నాకు అర్థమైపోయింది అనమాట. ఆయన ఫీవర్ రావడం పోవడం చూస్తుంటేనే యాంటీబయాటిక్ వేస్తేనే తగ్గుతుంది అని అనుకున్నాను. సో యాంటీబయాటిక్ అనేది కూడా స్టార్ట్ చేశాను. 3 days ఉంటుంది కదా మనకు డ్రై సిరప్. సో ఇక అది వేసాను. అండ్ ఇక్కడ పూజ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. నాకు మంచిగా అనిపిస్తుంది పూజ చేసినప్పుడు, ఆ వైబ్స్ అనేవి మంచిగా అనిపిస్తాయి అన్నమాట. అంటే మొత్తం ఇంట్లో వర్క్ అయిపోయినాక పూజ చేసేసుకొని అంత రిఫ్రెషింగ్గా ఉంటుంది. అండ్ ధూపం కూడా వేస్తాను నేను ఇల్లు మొత్తం ఆల్మోస్ట్ వీక్లీ 2-3 టైమ్స్ వేస్తాను అనమాట. ఇంట్లో అంటే ధూపం అంటే బయట నుంచి ఇట్లా అన్నీ విడివిడిగా తేవడం కాదు, మనకి ఇక్కడ ఒకటి ధూపు వస్తుంది కదా, అందులో మైసాక్షి అవన్నీ వస్తాయి కదా, ఇట్లా చిప్పలాగుండి వస్తాయి కదా, సో అది అనమాట. ఇంకా మా వాడు రైస్ తినట్లేదు అండ్ పిండి ఏమి రుబ్బింది లేదనమాట. సో ఇక్కడ ఉప్మా చేస్తున్నాను. ఉప్మా మంచిగానే తింటాడు ఇష్టంగా. అండ్ ఇక సిరప్స్ వేసేది ఉంది కదా, సో అందుకని ఏదో ఒకటి తినబెట్టి వేస్తేనే మనకి ఆ సిరప్ అనేది ఒంటికి పడుతుంది. అండ్ మళ్ళీ ఏమంటే ఏం యాక్సెప్ట్ చేయట్లేదు, ఒక పాలు బిస్కెట్ తప్ప ఏం తినట్లేదు. సో రైస్ తినక కంప్లీట్గా అవాయిడ్ చేస్తే మళ్ళీ నీరసంగా అయిపోతాడు, సిగ్గా ఉంటాడని ఇక ఉప్మా చేసి తినిపించాను అనమాట. అండ్ ఇక్కడ టమాటా పప్పు చేయడం కోసం పప్పు నానబెట్టేసాను. అండ్ ఇక వాషింగ్ మిషన్లో బట్టలు వేయడానికి వెళ్తుంటే ఇక్కడ చూడండి ఎన్ని మంకీస్ ఉన్నాయో. సో అక్కడే డ్రాప్ అయిపోయి మళ్ళీ మంకీస్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో ఎనికి వెళ్ళాను అనమాట. ఇక చూడండి దారిలోనే ఉన్నాయి మంకీస్, చాలా అటు సైడ్ ఉంటాయి అది వాషింగ్ మిషన్. అండ్ ఉప్మా అయిపోయిన తర్వాత ఉప్మా పెట్టుకున్నాను. అండ్ పిల్లలతో ఇప్పుడు మా బాబుకనే కాదు అందరికీ ఆల్మోస్ట్ అందరికీ ఫీవర్స్ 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 ఉన్నాయన్నమాట. వైరల్ ఫీవర్ స్ప్రెడ్ అవుతుంది కదా అందరికీ, కొంతమందికి మామ్స్ లాగా ఇంకా కొన్ని కొన్ని ఫామ్లో వస్తుంది కదా. సో అందరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అంటే క్రౌడీ ప్లేసెస్కి వెళ్ళడం అవాయిడ్ చేస్తే బెటర్. వెళ్ళినా కూడా కొంచెం అందరితో కలవకుండా కొంచెం దూరంగా ఉంటాయి. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఎందుకంటే మన పిల్లలు మనకు ఫస్ట్ కేర్ఫుల్గా ఉండాలి కదా. సో అందుకే ఎవరు ఏమనుకున్నా కానీ కొంచెం దూరంగా ఉన్నది బెటర్. నేనైతే అలాగే చేస్తాను. అంటే ఇక మొత్తమే అవాయిడ్ చేస్తాను బయటికి వెళ్ళడము. వెళ్తే మాత్రం అంత వెళ్ళలేను అనమాట. వెళ్తే నాకు మనసు ఒప్పదు, వీళ్ళకి ఫీవర్ పెట్టుకొని నాకు వేరే వాళ్ళతో మంచిగా అక్కడికి వెళ్ళినా కూడా మనసు శాంతిగా ఉండదన్నమాట. ఈ ఫీవర్ ఎప్పుడు తగ్గుతుంది, ఏ ఫీవర్ ఎప్పుడు తగ్గుతుంది అన్నట్టు మరి ఓవర్ ప్రొటెక్టివ్గా ఉంటానన్నమాట. అంటే ఎవరి పిల్లల విషయంలో కూడా వాళ్ళు ఓవర్ ప్రొటెక్టివ్గానే ఉంటారు. బట్ నేను ఏమంటే ఇంకొక 10% అంటే ఎక్కువ క్యూరియాసిటీ అది ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటాయి కదా, దాన్ని ఇంకా ఏదైనా డిసీజ్ అని కూడా అంటారు అనుకు చెప్పుకోవచ్చు. ఎందుకంటే అట్లా ఉంటుందన్నమాట. నాకు చాలా భయం ఇస్తుంది అది ఎప్పుడు తగ్గుద్దా. ఇప్పుడు ఎలా అంటే నాకు ఇప్పుడు రిజల్ట్ రావాలి అన్నట్టుగా ఉంటుంది, కానీ అలా ఎప్పుడు ఏది జరగదు కదా. మనం ఇప్పుడు వర్క్ చేస్తే ఇప్పుడే రిజల్ట్ రావడం. ఈ వైరల్ ఫీవర్లు కూడా అంతే కదా, మనకు ఫస్ట్ హై ఫీవర్ ఉంటుంది, మళ్ళీ తర్వాత తగ్గినట్టుగా అనిపిస్తుంది, మళ్ళీ ఫుల్ హై అయిపోతుంది, మళ్ళీ తర్వాత అప్పుడు మెల్లిగా డౌన్కి రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో నేను ఇంకా పిల్లల విషయంలో మాత్రం కొంచెం ఓవర్ ప్రొటెక్టివ్గానే ఉంటాను. అంటే నాకేమైనా పర్లేదు, కొంచెం ఆ ఫీవర్ ఏదో నాకు వస్తే బాగుండు, ఆ డిసీజ్ ఏదో నాకు వస్తే బాగుండు, తగ్గిపోతుంది కదా, పిల్లలకి ఎందుకు పెట్టడం, పిల్లలకి ఎందుకు రావడం అన్నట్టు ఉంటుంది. బట్ వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఇప్పుడు వస్తేనే వాళ్ళు తర్వాత ఓవర్కమ్ చేయగలుగుతారు. సో అందుకే వాళ్ళకు వస్తూ ఉంటాయి. డాక్టర్ కూడా చెప్పాడు వెళ్ళినప్పుడు అలా ఏం భయపడాల్సిన అవసరం లేదు, వాళ్ళకు ఇయర్లీ ఒక మినిమం 8 టైమ్స్ వరకు ఫీవర్ కోల్డ్స్ అనేవి ఈజీగా వస్తూ ఉంటాయి, దానికి భయపడిన అవసరం లేదు అని చెప్తారు మనం వెళ్ళినప్పుడు అలా. But every mother, every parent పక్క వాళ్ళు కూడా మంచిగా ఆలోచించే వాళ్ళైతే వాళ్ళు కూడా భయపడుతూ ఉంటారు. పిల్లలు హెల్తీగా ఉంటేనే ఇంట్లో ఎవరికైనా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు తిన్నా తినకపోయినా కానీ ఎంత అల్లరి చేసినా ఏమనిపించదు, కానీ కొంచెం సిక్ అయ్యేసరికి ఏదో బెంగగా బాధగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళు ఎంత అల్లరి చేసినప్పుడు కోపం వస్తుంది, తిడతాం. అప్పుడు కొట్టినా నాలుగు వేసినా ఏడ్చినా ఏమనిపించదు. కానీ ఇంకా మనము వాళ్ళు సిక్ అయిపోయి డల్గా ఉండి ఏం చేయకుండా ఉంటే మాత్రం చాలా చాలా అది చెప్పలేమన్నమాట ఆ బాధ. సో అదనమాట. నేను అది ఇక చెప్పాలనిపించింది చెప్పాను. ఊరికే వండడం తినడం అట్లాంటివి కాకుండా నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనేది, నా వే ఆఫ్ బిహేవింగ్ ఎట్లుంటుంది అనేది చెప్పాను. నేను పిల్లలకు కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు అయితే మ్యాక్సిమం బయటకు వెళ్ళడానికి అవాయిడ్ చేస్తాను. అంటే కొంచెం లోన్లీగా ఉంటాను అనమాట. ఎందుకంటే వాళ్ళకి తక్కువ ఎంతసేపు వాళ్ళని పట్టుకొని వాళ్ళని చూసుకుంటూనే ఉంటాను. సో ఇక కొంచెం ఈవినింగ్ వరకు కొంచెం ఓకే ఓకే అయ్యాడనమాట మా చిన్నోడు. చెప్పాను కదా ముందు రోజు ఫీవర్ హై ఉండే, మధ్యలో తగ్గింది, మళ్ళీ మార్నింగ్ కొంచెం ఉండే, ఇప్పుడు సిరప్స్ వేసేవరకు కొంచెం తగ్గిపోయిందనమాట. అండ్ పిండి ఏమీ చేసింది లేదని చెప్పాను కదా. సో ఇడ్లీ కోసం కొంచెం ఉప్మా ఊరికే డైలీ ఏం పెట్టడము అన్నట్టుగా ఇడ్లీ కోసం రుబ్బు నానబెడుతున్నాను. అండ్ బియ్యంతో నానబెట్టేదాన్ని కానీ ఇక పిల్లలకు కొంచెం బియ్యంతో నానబెట్టింది ఏమంటే రవ్వ అంత సాఫ్ట్గా రావు, కొంచెం లిటిల్ బిట్ హార్డ్గా వస్తాయి. సో రవ్వతో నానబెడితే పిల్లలు ఈజీగా తింటారు కదా అని నానబెట్టేసాను. మళ్ళీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నైట్ మళ్ళీ మా ఊరికి ఫుల్ ఫీవర్ అనమాట. Wednesday రోజు నైట్ మా పెద్దోడికి, చిన్నోడికి తగ్గింది, పెద్దోడికి వచ్చింది. సో ఇక్కడ ఇక ఈవినింగ్ టైంలో మా పెద్దోడు వచ్చే టైం అవుతుంది ఆల్మోస్ట్ అని ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇంతకుముందు నేను చెప్పిన విషయం అంతా జరిగిన విషయము వీడియోలో ఏంటంటే నేను చెప్పాను కదా, టమాటా కర్రీ వండేసి లంచ్ చేసేసి మా పిల్లోని పడుకోబెట్టాను. పడుకోబెట్టుకొని వాళ్ళు లేచినాక ఇక మిగతా ఇంట్లో పనులు చేసుకుంటున్నాను అనమాట. నేను ఏదైనా పని ఇక మొదలుపెట్టి ఇక ఇంకో ఒక 10 to 15 minutes మట్టులో కంప్లీట్ అవుతుంది అనగానే మా చిన్నోడు లేచి కూర్చుంటాడు అనమాట. సో ఇక వాడిని చూసుకుంటూ మిగతా పని చేసుకోవాలి. అంటే ఆల్మోస్ట్ నేను 90% వరకు మా చిన్నోడు పడుకున్నప్పుడే ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను చకచకా. వాడు లేచినప్పుడు మాత్రం వాడిని అబ్జర్వ్ చేస్తూ కూర్చుంటాను. అంటే పిల్లల్ని వదిలిపెట్టేయాలి, వదిలేయాలి, వాళ్ళని ఆడుకొని వాళ్ళు చూసుకొని ఆడ ఆడుకున్నప్పుడు చూస్తాను, కానీ ఏది నోట్లో పెట్టుకుంటే ఏది మింగుతాడో మనం చూడనప్పుడు మళ్ళీ ఏదో ఒకటి కంపల్సరీ నోట్లో పెట్టేసుకుంటారు. ఇక మనల్ని పిల్లల్ని చూడట్లేదా అన్నట్టుగా అంటారు అనమాట. మనం చూసినంతసేపు బాగానే ఆడినట్టే ఆడతారు. మనం ఒక్క 5 minutes ఇటు చూసి అటు చూసేసరికి అటు వెళ్ళి టచ్ చేసేసరికి ఏదో ఒక ఘనకార్యం మంచి పెద్దది చేసి పెడతారనమాట. అందుకే ఆల్మోస్ట్ ఆల్ 90% వాడు పడుకున్నప్పుడే పనులన్నీ చేసుకుంటాను. నాకు రెస్ట్ లేకపోయినా కానీ వాడు పడుకున్నప్పుడు కాసేపు పడుకుందాము అనిపిస్తుంది. బట్ ఏమంటే మళ్ళీ ఆ పడుకునే టైంలో ఏదైనా వర్క్ ఉంటే చేసుకుంటే వాడు లేచినప్పుడు వాడిని పట్టుకొని ఉండొచ్చు కదా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకని వాడు పడుకున్నప్పుడే 90% of the works complete చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇక మిగతా టైం మొత్తం వాడిని పట్టుకునే ఉంటాను. లేచాడంటే వాడిని పట్టుకొని కూర్చొని వానికి పాలు తాగిచ్చి వాష్రూమ్ తీసుకొని వెళ్ళి వాటర్ అట్లా బయటికి తీసుకెళ్ళి ఆడిపించడం అదంతా చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ సాంగ్స్ పెట్టాను. సాంగ్స్ పెడుతూ ఉంటే అవి ఆడుతున్నాడు అనమాట. ఇక చూసారా మంకీలు చెప్పాను కదా ఎలా వచ్చి ఇంట్లో మొత్తం ఇక గ్రిల్స్ లేకపోతే అవి ఇంట్లో దూరేయడానికే చూస్తూ ఉన్నాయన్నమాట. చూసారా ఎంత ఘోరంగా అంటే, అందుకే నేను ఎప్పుడు కానీ డోర్లు ఓపెన్ చేసి పెట్టాను అనమాట. ఇదే పని మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పరిస్థితి ఆల్మోస్ట్ ఆల్. ఈ మంకీస్ ద్వారా అసలు బయటికి వెళ్ళలేకపోతున్నాం, కూర్చోలేకపోతున్నాం అనమాట. సో ఈవినింగ్ టైంలో ఇక ఇదంతా పాలు తాగిచ్చేసి నేను టీ తాగేసిన తర్వాత ఇక మా కూడా వచ్చేసి స్కూల్ టైం అవుతుంది అనేసి ఇక మిగతా పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదా పాలు తాగి చేయడానికి పాలు తాగి పెట్టాను. అండ్ నేను కూడా టీ పెట్టేసుకున్నాను టీ తాగేయడానికి. ఇక మా పెద్దోడు వచ్చేసరికి కూడా నేను ఇంకా ఖాళీగా ఉండడానికే ప్రిఫర్ చేస్తానన్నమాట. పిల్లల విషయంలో మాత్రం ఇలాగే చేస్తూ ఉంటాను. అందరూ అంత కేరింగ్ అంత ప్రొటెక్టివ్ అనిపిస్తే కానీ అందరికీ ఏమంటే మంచిగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. కొంచెం ఏదైనా ఏదో రకంగా అనిపించేసరికి మనకి తోచదు కదా. ఇక్కడ నాకు ప్లస్ ఏమంటే మా వాడు సిక్గా ఏదో నెరిపడ్డట్టుగా అట్లా లేడనమాట. కొంచెం యాక్టివ్గానే, ఫీవర్ ఉన్నా కానీ యాక్టివ్గానే ఆడుకోవడం, యాక్టివిటీస్ అన్నీ బాగానే చేస్తున్నాడు. వాటర్ తాగడం, లిక్విడ్స్ ఎక్కువ ఇస్తూ ఉంటే మనకు క్యూర్ అయిపోతుంది, లూజ్ బట్టలు అట్లాంటివి వేసేస్తే. అండ్ మా వాళ్ళ అరిచేతులు అరికాళ్ళు ఎప్పుడు వేడి వేడిగా ఉంటాయి అన్నమాట. నేను ఆయిల్ మసాజ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో దానివల్ల కొంచెం హీట్ అనేది తగ్గినట్టుగా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మంకీ చూసారా గడ్డి తింటుంది, ఆ వీడియో చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఎప్పుడు చూడలే గడ్డి తినడం అట్లాంటి, ఇప్పుడు ఆ మంకీలు అన్నీ చేస్తున్నాయి. సో మా వాడు వచ్చాకే వాడికి కొంచెం కోల్డ్ ఉంది వాడికి. ఇక నాకు అప్పటికే తెలిసిపోయింది. అంటే నాకు పిల్లలకి ఏమన్నా అయితే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. వాళ్ళ టచ్ చూడగానే మదర్కి ఈజీగా అర్థమైపోతుంది కదా పిల్లల టచ్ చూడగానే. సో ఇక్కడ ఇక ఆడికి కూడా వస్తుంది అని అర్థమైపోయే సో ఇక్కడ నేను అన్ని పిండిలు రుబ్బేసి ఇక వాడికి తినిపించేసి సిరప్ వేసాను, పడుకోబెట్టాను. బట్ మళ్ళీ నైట్ ఫుల్గా వచ్చిందనమాట. మళ్ళీ నైట్ సిరప్ వేసి పడుకోబెట్టాను అనమాట. ఇక వీడియో ఏం తీయలేదు. ఇక ఇక్కడ మా పెద్దోడు పడుకుంటే మా చిన్నోడు ఇల్లంతా ఎత్తుక్కొస్తున్నాడు. 7 వరకే పడుకున్నాడు మా పెద్దోడు. వాడి కోసం ఇల్లంతా ఇల్లంతా చూసుకొస్తున్నాడు అన్న అన్న అనుకుంటూ. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే please please take a moment and subscribe and like చేయడం, షేర్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.